హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను సౌజన్య రాజధాని ఫైల్స్ సో ఎంత హైప్ క్రియేట్ చేసిందో ఎంతమందికి కంగారు పుట్టించిందో మనందరం విన్నాము సో ఫైనల్లీ తెలంగాణలో రాజధాని ఫైల్ సినిమా రిలీజ్ అయింది సో ఇది అందరికీ తెలిసిందే మనం ట్రైల్లో చూస్తే మనకు అర్థమైపోతుంది అమరావతికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోరాటానికి సంబంధించిన ఆ స్టోరీ లైన్లో ఉన్నటువంటి సినిమా అని చెప్పి అందరికీ తెలిసిందే ఈ సినిమాకి సంబంధించిన ప్లస్లు మైనస్లు మనతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అగ్నివత్ గారు ఉన్నారు వారితో మాట్లాడతారు హాయ్ అండి హాయ్ అమ్మ రాజధాని ఫైల్స్ సో ఈ పేరు వినగానే కశ్మీర్ ఫైల్స్ సినిమా గుర్తొస్తుంది అది ఎంత కంగారు పుట్టిచ్చిందో కొంతమంది రాజకీయ నాయకుల్లో ఈ రాజధాని ఫైల్ సినిమా కూడా అంతే కంగారు పుట్టించింది ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన కొంతమంది నాయకుల్లో అది ఎవరైనా ప్రేక్షకులు అందరికీ కంప్లీట్ గా సో అమరావతి రైతులు పడినటువంటి బాధకి సంబంధించి ఆ స్టోరీ లైన్ లో వచ్చిన సినిమాని ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది నైన్ డేస్ లోనే అంటే ఎంత రీచ్ అనేది అర్థమవుతుంది సో ఫైనల్లీ తెలంగాణలో రిలీజ్ అయింది ఆంధ్రలో కొంచెం టైం పట్టేటట్టుంది స్టే వచ్చింది కదా దానికి సంబంధించి సో నిన్న సాయంత్రం రాత్రి ప్రీమియర్స్ వేశారు ఈరోజు మార్నింగ్ దానికి హైకోర్టు స్టే ఇచ్చింది ఏపీ హైకోర్టు స్టే ఇచ్చింది ఒక రోజు వాయిదా వేసి ఏమని చెప్పారు రేపటికి వాయిదా వేమన్నారు మళ్ళీ హీరింగ్ అది హీరింగ్ అయిన తర్వాత కానీ మనకి అక్కడ ఏంటి అనేది తెలియదు బట్ మిగతా ఏరియాలో అన్నట్టు కూడా ఓవర్సీస్ కానివ్వండి అలాగే మీరు అన్నట్టు తెలంగాణలో రిలీజ్ అయింది కొంచెం హైదరాబాద్లో అయితే స్క్రీన్ ఒక చిన్న సినిమాకి కొంచెం ఎక్కువ స్క్రీన్స్లోనే సినిమాని రిలీజ్ చేశారు టాక్ ఎలా ఉంది అంటారు మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అవును మీ అందరికీ తెలిసినట్టే ఇది యాక్చువల్గా వాళ్ళు ఫస్ట్ అనుకున్న పేరు అయితే అమరావతి ఫైల్సే ఎందుకంటే అమరావతి రైతుల ఉద్యమాన్ని బేస్ చేసుకొని అల్లిన కథ దర్శకుడు భానుశంకర్ ఇందులో స్క్రీన్ నేమ్ భాను అని పెట్టుకున్నాడు ఈ సినిమాకి కథ కథనం దర్శకత్వం ఆయనే ఓకే సో తనే రాసుకున్న కథ తనే రాసుకున్న స్క్రీన్ ప్లే సో ఈ అమరావతి ఉద్యమం తనను కదిలించింది సో ఆ ఉద్యమాన్ని ప్రజలకి చూపించాలి ఎలా జరిగింది ఏంటి అంటే కొన్ని విషయాలు అసలు మీడియాలో కూడా కవర్ కాలేదు వాళ్ళు పడ్డ కష్టాలు నా ఎలాంటి అవస్థలు పడ్డారు ఎలా ప్రాణాలు కోల్పోయారు వాళ్ళు ఆల్మోస్ట్ అమరావతి ఉద్యమం జరిగే కాలంలో దాదాపు రెండు వందల మంది దాకా ప్రాణాలు కోల్పోయారని ఒక అనేది ఒక సమాచారం సో వాటన్నిటినీ కూడా అంటే హృదయాన్ని కదిలించే ఆ ఘటనల్ని అవన్నీ వాళ్ళ కథల్ని వాళ్ళ వేతల్ని అన్నిటినీ కూడా స్క్రీన్ మీద తీసుకురావాలి అనే ఒక తాపత్రయంతో భానుశంకర్ చేసిన ప్రయత్నం సో దీనికి తెలుగువన్ సంస్థ వాళ్ళు మొట్టమొదటిసారిగా తెలుగు వన్ ప్రొడక్షన్స్ అని చెప్పి ఒక బ్యానర్ని స్టార్ట్ చేసి ఈ సినిమాతోనే స్టార్ట్ చేశారు వాళ్ళు కంఠం నేను రవిశంకర్ ప్రొడ్యూసర్గా సో బాగానే వాళ్ళ సినిమా అయితే మంచి నిర్మాణ విలువలతో బాగానే తీశారు కొన్ని కొన్ని సీన్స్ అంటే అంత జన సమీకరణ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఎక్కడైతే కథ జరిగిందో ఈ కథ ఏ ప్రాంతానికి చెందిందో అదే ప్రాంతంలో అంటే ఒరిజినల్ లొకేషన్స్లోనే రియల్ లొకేషన్స్లోనే ఈ సినిమాని చిత్రీకరించారు సో తను కొంచెం కమర్షియాలిటీని కూడా జోడించాడు లేకపోతే మరీ డాక్యుమెంటరీ టైప్లో అయిపోతుందని ఉద్దేశం అనుకుంటాను ఒక హీరో పాత్రని క్రియేట్ చేశాడు అంటే ఒక అమరావతి దీన్ని అమరావతి అని చెప్పరా కథలో ఏంటంటే అంటే మళ్ళీ న్యాయపరమైన చిక్కులు రాకూడదు విడుదలకు ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఐరావతి అని దానికి పేరు మార్చాడు అట్లాగే ఆంధ్రప్రదేశ్ అని చెప్పకుండా ప్రదేశ్ అని చెప్పాడు అట్లాగే పార్టీల పేర్లు కూడా ఒక పార్టీని కేఆర్ఎస్ పార్టీ అని పెట్టాడు ఇంకొక పార్టీకి ప్రజాకిరణం అంటే ఈ రెండు ప్రధాన పార్టీలు అక్కడ ప్రజాకిరణం అని చెప్పేసి అట్లా పెట్టాడు అనమాట సో మనకు తెలుసు అక్కడ ఉనికిలో ఉన్నటువంటి పార్టీల్లో ఏవి ప్రధాన పార్టీలు ఏంటని మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో సో అలా బహుశా దీనికోసమే అలా పేర్లు మార్చాయి అంటే సెన్సార్ ఇబ్బందులు కలగకూడదు న్యాయపరమైన ఇబ్బందులు కలగకూడదు అనే ఉద్దేశంతో అలా మార్చాడు బట్ ఏ పాత్రలు కూడా ఈ సినిమాలో కనిపించే పాత్రలకి ఏ ఏ పాత్రకి ఆయన పేరు పెట్టాల మనం అనుకున్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి ముఖ్యమంత్రి కానివ్వండి ఆ ముఖ్యమంత్రి పక్కన ఉండే ప్రధాన అనుచరులు లాంటి వాళ్ళు కానివ్వండి వీళ్ళెవరిని కూడా పేర్లతో పిలవరు ఎవరు కూడా సో కానీ డైలాగ్స్ కానీ అవన్నీ కూడా పేర్లు లేకుండానే వచ్చేస్తుంటాయి అనమాట సో కాబట్టి మనం ఇమాజిన్ చేసుకోవటమే ఏ క్యారెక్టర్ ఎవరు అంటే అనేది ఇమాజిన్ చేసుకోవటమే సో వాళ్ళ అమ్మ ఐరావతి ఇక్కడ మనం ఇంకా అమరావతి అని కాకుండా ఐరావతి ఉద్యమం ఆ ఉద్యమం కోసం వాళ్ళు స్వచ్ఛందంగా ఎలా వచ్చారు కులం పేరుతోటి అంటే వాళ్ళకి ఒక కులాన్ని అంటగట్టేసి ప్రత్యర్థి వాళ్ళు ఎవరైతే దాన్ని రాజకీయం చేయాలనుకున్నారో రాజకీయం చేసి దాన్ని వన్ సైడెడ్ చేసేసి ఇది ప్రజలకి సంబంధం లేనిది కేవలం ఒక కులం వాళ్ళు ఆ తమ ఆ ఏరియాలో తమకున్నటువంటి భూముల్ని వాటి విలువను పెంచుకోవడం కోసం చేసిన పని అన్నట్లు ఏదైతే చేశారో అదంతా కూడా ఇందులో చూపించడం జరిగింది నిజా నిజానికి ఇది కేవలం ఒక కులం కాదు ఇందులో అన్ని రకాల కులాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఆ రాజధాని రైతుల్లో అనే విషయాన్ని ఈ సినిమాలో ఎస్టాబ్లిష్ చేశారు అట్లా చూసుకుంటే ఒక ప్రధాన రైతు ఆ రైతు భార్య వీళ్ళిద్దరూ కూడా ప్రధానంగా కనిపిస్తారు ఆ పాత్రలో వినోద్ కుమార్ వాణి విశ్వనాథ్ సీనియర్ యాక్టర్లు ఇద్దరు సో వాళ్ళిద్దరూ భార్యా పాత్రగా చేశారు వాళ్ళ కొడుకుని ఈ సినిమాలో ఒక హీరోగా ఎస్టాబ్లిష్ చేశారు సో ఆ కమర్షియల్ యాంగిల్ అనేది ఆ పాత్ర ద్వారా చేశారన్నమాట ఓకే అది సో చూస్తే దేనికి సంబంధించిందని అర్థమైపోతుంది సో స్క్రీన్ ప్లే పరంగా ఎందుకంటే శంకర్ గారు ఎలా డైరెక్ట్ చేశారు స్క్రీన్ ప్లే ఎలా ఉంది అంటే అనుకున్న విధంగా వచ్చింది అవుట్పుట్ రీచ్ అవుతుంది అంటారా ప్రేక్షకులకి భానుశంకర్ నాకు తెలిసి ఆయన వచ్చి ఆల్రెడీ ఇరవై సంవత్సరాల పైన అయింది ఇండస్ట్రీకి వచ్చి మీకు గుర్తు ఉందో లేదో ఎవరే అతగాడు అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది అవును క్రియేటివ్ కమర్షియల్స్ అధినేత రామారావు సీనియర్ మోస్ట్ ప్రొడ్యూసర్ చిరంజీవితో ఎన్నో పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు ఇచ్చిన ప్రొడ్యూసర్ ఆయన కొడుకు అలెగ్జాండర్ వల్లభ అని ఆ సినిమాతో హీరోగా పరిచేవాడు ఆ సినిమాకి దర్శకుడు ఇతనే భానునే అంతేకాదు మోహన్ బాబు శర్వానంద్ కలిసి నటించినటువంటి రాజు మహారాజు అనే సినిమా డైరెక్టర్ ఇతనే ఓకే అట్లాగే వరుణ్ సందేశ్తో సరదాగా అమ్మాయితో ఒక సినిమా చేశాడు దీనికి ముందు అర్ధనారే అని చెప్పేసి ఒక సినిమా చేశాడు సో ఇలాంటి కొంచెం మంచి సినిమా కాకపోతే ఏంటంటే పెద్ద హిట్ సినిమాలు రాలేదు అతనికి బట్ డైరెక్టర్గా తన మంచి అనుభవం ఉన్నవాడే సో తన అనుభవాన్ని అంతా రంగరించి ఈ రాజధాని ఫైల్స్ని ఒక ఫైర్ తోటి ఈ సినిమా అతను తీశాడు సో స్క్రీన్ప్లే కూడా అంటే చెప్పాను కదా కొంచెం కమర్షియాలిటీని జోడించి ఒక హీరో పాత్రని సృష్టించి దీన్ని మలుచుకున్నాడు సో స్క్రీన్ ప్లే పరంగా కానీ కథ పరంగా కానీ ఇదంతా కూడా అందాలి ఈ కథ అందరికీ ప్రజలందరికీ తెలియాలి వాళ్ళల్లో ఈ స్ఫూర్తి ఏదైతే ఉందో ఐరావతి ఉద్యమం ఏదైతే ఉందో ఐరావతి రాజధాని మీకు తెలుసు ఆ రాజధాని వస్తే ఎన్నో ఎంతోమంది విద్యార్థుల నిరుద్యోగుల కళలు ఫలిస్తాయి ఆ ఏరియా బాగా డెవలప్ అవుతుంది ఉపాధి పెరుగుతుంది అలాగే ఎన్నో విద్యా సంస్థలు అక్కడికి వస్తాయి యూనివర్సిటీలు వస్తాయి అనే ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఒకరు చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో దానికి రైతులు ఎంతగా సహకరించారు వాళ్ళు స్వచ్ఛందంగా ఎలా చేశారు ఇదంతా కూడా చాలా ఎఫెక్టివ్గా మంచి మంచి సన్నివేశాలతోటి డైరెక్టర్ తీశాడు భాను సో అట్లాగే వాణి విశ్వనాథ్ గారు చేసినటువంటి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆమె క్యారెక్టర్ చాలామంది హృదయాల్ని టచ్ చేస్తుంది సానుభూతిని పొందుతుంది సో ఆమె పర్ఫార్మెన్స్ కూడా వినోద్ కుమార్ గారు ఆయన ఆయన ఎలాంటి పాత్రలు చేశారు నుంచి మొదలైన ప్రస్థానం వినోద్ గారు కావచ్చు లేదంటే వాణి విశ్వనాథ్ గారు వీళ్ళిద్దరి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళు ఎలాంటి అంటే చాలా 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 డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వాళ్ళు చేశారు మరి హీరో హీరోయిన్ అయితే ఈ రాజధాని ఫైల్స్ కి సంబంధించి కొత్త వాళ్ళు ఇంట్రొడ్యూస్ వాళ్ళు ఇప్పుడు డెబ్యూ మూవీ వాళ్ళకి సో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అంటారు వాళ్ళు కూడా అఖిల్ అని చెప్పి అఖిల్ అన్న అబ్బాయి పేరు తమిళ యాక్టర్ సో తను చెప్పాడు అనమాట తెలుగులో కొంతమంది యాక్టర్లను సంప్రదించాను కానీ వాళ్ళు భయపడ్డారు ఈ సినిమాలో యాక్ట్ చేయడానికి అందుకని నేను తమిళ యాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది మొదట్లో అబ్బాయికి భాష రాకపోవడంతో కొంచెం డైలాగ్స్ చెప్పడానికి ఇబ్బంది పడ్డాడు తర్వాత మళ్ళీ సెట్ అయిపోయాడు అని చెప్పి చెప్పాడు బట్ ఈ సినిమాలో అబ్బాయి చూస్తే ఒక అసెంబ్లీ సీన్ కానివ్వండి తర్వాత రైతులు చచ్చిపోయినప్పుడు అతను ప్రదర్శించినటువంటి పర్ఫార్మెన్స్ ఒక డెబ్భై మంది రైతు ఒక సీన్లో తన అసెంబ్లీకి తీసుకొని వస్తాడు వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ కూడా తిరుగు ప్రయాణంలో చనిపోతారు అనమాట ఓకే సో అంద అంటే ఒకేసారి చనిపోవడం కాకుండా వాళ్ళకి వాంతులు అన్నీ అవుతాయి హాస్పిటల్ తీసుకెళ్తే అందరూ కూడా చనిపోతారు సో ఏదో విషాహారం తిని చనిపోయారు అని చెప్పేసి అనుకుంటారు కాదు వాళ్ళే స్వచ్ఛందంగా అంటే ప్రపంచం దృష్టిని తమ బాధల్ని ఆకర్షించడానికి తమ కష్టాలన్నీ కూడా ప్రపంచాన్ని తెలియటం కోసం వాళ్ళు చేసినటువంటి ఆత్మత్యాగం అనే విషయం బయటపడే సన్నివేశాల్లో అతను ప్రదర్శించిన అభినయం కానివ్వండి క్లైమాక్స్లో కానివ్వండి అబ్బాయి చాలా బాగా చేశాడు హీరోయిన్ క్యారెక్టర్ని ఇంకొంచెం ఇంకా బాగా చేసి ఉన్నట్లయితే బాగుండేది అనిపించింది ఆ అమ్మాయికి ఎక్కువ స్పేస్ ఇవ్వలే సో మనకు తెలుస్తుంది ఈ అమ్మాయి హీరోయిన్ క్యారెక్టర్ అంటే అంతకుముందు ప్రభుత్వంలో ఏదైతే ఐరావతి డిజైన్ ఉందో ఆ డిజైన్లో ఉన్నటువంటి అమ్మాయి ఆమె ఆమెకి ఆ డిజైన్ గురించి బాగా తెలుసు సో నమ్ముతుంది ఖచ్చితంగా ఇది గనక వాస్తవ రూపం దారిస్తే ఒక ప్రపంచ ప్రసిద్ధ నగరంగా మారే అవకాశం ఉందని చెప్పేసి తను స్వచ్ఛందంగా ఆ ప్రాంతంతో సంబంధం లేకపోయినా వచ్చి ఉద్యమంలో చేరుతుంది సో ఇది ఇది దీని ద్వారా డైరెక్టర్ కూడా ఏం చెప్పాడంటే ఇది పార్టీకి సంబంధం కాదు ప్రభుత్వానికి సంబంధించింది అంటే వాళ్ళు ఉద్యమం ఎవరైతే చేశారో ఆ ఐరావతి రైతులంతా కూడా వాళ్ళు తమ భూములు ఇచ్చింది ప్రభుత్వానికి అంతేగాని ఒక పార్టీకి కాదు అంతకుముందు ఉన్న పార్టీ మనకు తెలుసు తెలుగుదేశం పార్టీ తర్వాత అది తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కాబట్టి తీసుకొచ్చింది కాబట్టి దాన్ని పక్కన పెట్టేశారు వైసీపీ అనేది మనకి మనకు అందరికీ తెలిసినటువంటి ఒక వాస్తవం సో దీన్ని అలా కాకుండా ఇది మేము ఆ పార్టీకి కాదు ఇచ్చింది ఒక ప్రభుత్వానికి ఇచ్చాం కాబట్టి ఒక ప్రభుత్వానికి ఇచ్చిన దానికి ఇంకొక తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ప్రభుత్వం దాన్ని ఫుల్ఫిల్ చేయాలా కానీ అలా కాకుండా మొత్తం మేము ఏదైతే మేము ఇచ్చామో మా మా స్ఫూర్తిని అంతా కూడా నీరు కారుస్తూ మా ఉద్యమ స్ఫూర్తిని నీరు కారుస్తూ మొత్తానికి అంటే ఏ ఆశలతోటి మేము ఇచ్చామో ఏ రాజధాని కోసం ఇచ్చామో అది నెరవేరకపోగా మా జీవితాలన్నీ తలకిందులు అయిపోయినాయి మా మా ఉపాధి పోయింది పొలాలని ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి ఉపాధి లేదు వాళ్ళకి ఏదైతే అంత ముందు ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో దానికి తగ్గటువంటి ఇళ్ళు కానివ్వండి తర్వాత ఉద్యోగాలు కానివ్వండి వాళ్ళకి అవన్నీ కూడా జరగకపోవటంతో వాళ్ళంతే ఈరోజు వాళ్ళంతే ఇబ్బందులు పడుతున్నారు ఎందుకంటే స్టిల్ ఆ ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉంది వాస్తవంలో రెండు హాఫ్ ఇయర్స్ అయిపోయింది ఇంకో రెండు మూడు నెలలు పోతే ఐదు సంవత్సరాలు కూడా కంప్లీట్ అవుతాయి సో ఇది కంప్లీట్ గా యదార్థ ఘటన అని చెప్పేసి అని తెలిసిందే అవును ఇంకొక విషయం ఏంటంటే మనకు అందరికి తెలిసినటువంటి క్యారెక్టర్ అవుట్ ఉంది అంటే ప్రభుత్వాలకి పార్టీ పార్టీలకి వాటి విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఒక ఒక వ్యక్తి ఉన్నాడు తన ఐడియాల జోతుటి తన ఐడియాస్ చెప్పి ఆయా పార్టీలకి వాళ్ళు వచ్చేటట్టు అధికారంలోకి వచ్చేటట్లు చేసినటువంటి ఒక పాత్ర ఒకటి ఉంది ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక పాత్ర అందులో ఇందులో ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజెంట్ ఏదెవరైతే ఉన్నారో వాళ్ళు అధికారంలోకి రావడానికి అతని యొక్క మేధ పనిచేసిందని చెప్పే వ్యూహకర్త ఆ ఎన్నికల వ్యూహకర్త ఇందులో ఉన్నాడు ఇందులో కూడా పేరు పెట్టాల కాకపోతే ఈ సినిమాలో ఆ క్యారెక్టర్ని ఎండ్ చేసిన విధానం మాత్రం అందరిని ఉలిక్కి చేస్తుంది ఓకే సో అయితే ఫైనల్ గా డైరెక్టర్ ఏదైతే అనుకున్నారో ఆ రీచ్ వెళ్ళింది అనుకోవచ్చా రాజధాని ఫైల్ సినిమా అదే అనే మనం అనుకోవాలి సో అవుట్ ఇది దీన్ని ఎంత జనం ఆదరిస్తారు అనేది చూడాలి ఎందుకంటే మీరు అన్నట్టు ఏపీలో దీన్ని స్టే ఇచ్చారు కాబట్టి దీని విడుదల మీద అది రిలీజ్ అయితే జనం చేతుల్లో ఉంది జనం వాళ్ళు ఏం చేస్తారని చూడాలి ఎస్ మరి అవుట్ ఆఫ్ ఫైవ్ ఎన్ని మార్క్స్ ఇస్తారు నేను త్రీ ఇస్తాను త్రీ ఓకే సో త్రీ ఇచ్చారు అంటే మంచి రీచ్ ఉన్న సినిమానే సో నేను త్రీ ఇచ్చానంటే అదే అంటే వాటర్ నేను అనేది కంటెంట్ బట్టి వాటిని బట్టి నేను అంటే మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి ఈ మీకు అనేది తెలుస్తాయి ఏది ఎంత ఉండాలి ఎలా ఉండాలి ఏం బాగుంది ఏది బాగాలేదు టేకింగ్ ఎలా ఉంది స్క్రీన్ ప్లే ఎలా ఉంది ఇవన్నీ మీకు తెలుస్తాయి కాబట్టి ప్రజలకు సంబంధించింది కాబట్టి అది కూడా మీది మీదేంటంటే మీ ఆలోచన ఆ విధంగా ఉంటది మేము జనరల్ పీపుల్ వెళ్ళి చూస్తే ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా అని మేము చూసుకుంటాము సో అందుకే మీరు క్రిటిక్స్ సీనియర్ జర్నలిస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం కాదు సో ఒక రైతుల బాధల్ని రైతు ఉద్యమాన్ని కథ సో ఇది యథార్థ ఘటన అందరికీ తెలిసిందే రాజధాని ఫైల్ సినిమా సో ఫైనల్లీ డైరెక్టర్ అనుకున్న దానికి రీచ్ అయ్యారని చెప్పేసి అనుకుంటున్నాము సో ప్రజలు కూడా దీన్ని ఖచ్చితంగా ఆదరిస్తారు అనుకున్నామని